Chandrababu Naidu గారు సింగపూర్ టూర్లో చాలా బిజీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఇంకోవైపు మంత్రి నారాయణ గారు, ఇంకోవైపు టీజీ భరత్ గారు, నలుగురు మంత్రుల బృందం అనేది సింగపూర్ టూర్కి వెళ్ళడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ టూర్ అనేది కంప్లీట్ చేసుకొని రేపు కానీ ఎల్లుండి కానీ రిటర్న్ ప్రయాణం అయితే జరిగే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ టీం అంతా కూడా ఎందుకు వెళ్ళారు? సింగపూర్ నుంచి, సింగపూర్ ప్రభుత్వం నుంచే కానీ సింగపూర్ నుంచి ఉన్న ఇన్వెస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో కానీ, ఇంకోవైపు విశాఖ నగరంలో కానీ, IT రంగ పరంగా కానీ, లేదంటే ఇతరత్ర రంగాల పరంగా కానీ అన్ని విధాలుగా కూడా ముఖ్యంగా పెట్టుబడులు పెట్టాలి, పెట్టుబడుల సమీకరణ కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ సింగపూర్ టూర్లో ఏం జరిగింది, ఎలా జరుగుతుంది అనేది మనం అందరం చూస్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా మీడియా ముఖంగా ప్రతిదీ కూడా వీక్షించడం జరుగుతుంది. ఇక్కడ సాక్షి మీడియాలో వచ్చే రాతలు ఎలా ఉన్నాయంటే, చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ టూర్ని ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారంటే, ఎంత దారుణంగా దాని గురించి నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారంటే, కనీసం దాని గురించి పాజిటివ్ రాయిపోవడం పక్కన పెడితే కనీసం న్యూట్రల్గానే ఉండాలి, లేదంటే దాని గురించి మాట్లాడకనే ఉండాలి. ఏకంగా సాక్షి మీడియాలో వచ్చే వార్తలు ఎలాగ ఉన్నాయంటే, చంద్రబాబు నాయుడిని అసలు సింగపూర్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, కనీసం దేకన కూడా దేకడం లేదు, సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులు ఏకంగా అమరావతిలో పెట్టుబడులు పెట్టనని చెప్పి ముఖం మీదే చంద్రబాబు నాయుడిని చీకొట్టే విధంగా చెప్పారని చెప్పి సాక్షి మీడియాలో ఏకంగా వీడియోల రూపంలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎంత నీచ ప్రచారం అనంటే, గతంలో వీళ్ళు 5 ఏళ్ళు అధికారంలో ఉంటే ఒక్క కంపెనీ అంటే ఒక్క కంపెనీ తీసుకురాల. ఏమనంటే మసాలా దినుసులు, బొబ్బట్లు, లేదంటే తాలింపులు, ఇటువంటి ఫాస్ట్ ఫుడ్ బళ్ళన్నీ కూడా తెచ్చాము, ఇంతకంటే ఇన్వెస్ట్మెంట్ల మటన్ షాపులు, చికెన్ మార్ట్లు, ఫిష్ మార్ట్లు ఇవన్నీ తీసుకొచ్చాము, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాము, వైన్ షాపుల దగ్గర ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి ఇటువంటివన్నీ కూడా చెప్తున్నారు. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పరంగా ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో మాట్లాడి, లేదంటే ఇన్వెస్టర్లతో మాట్లాడి, ఇదిగోండి మా ప్రభుత్వంలో మా హయాంలో ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఇంత రాయితీ ఇస్తాము, మీకు ఇంత ల్యాండ్ ఇస్తాము, మీకు ఇన్నిట్లో ఇంత ఫెసిలిటీ కల్పిస్తాము, మీకు ప్రభుత్వం పరంగా అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్పి వాళ్ళ తరపు నుంచి ఒక రిక్వెస్ట్ అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఆ రిక్వెస్ట్ వాళ్ళకి నచ్చిన ఫలం అయితే వాళ్ళు ఈ ఆఫర్ బాగుంది, ఖచ్చితంగా మనం ఇక్కడ పెట్టుకున్న ఫలం అయితే మనకైతే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసినట్టు ఉంటుంది, ఇంకోవైపు డెవలప్మెంట్ ఉంటుంది, ఇంకోవైపు రాయితీల పరంగా మనకి కొంత మిగులు బడ్జెట్ అనేది ఖచ్చితంగా సేవ్ అవుతుందనే నేపథ్యంలో వాళ్ళు ఆలోచిస్తూ ముందుకు రావడం అయితే జరుగుద్ది. ఇక్కడ ఆ సింగపూర్ పర్యటన అనేది ఇంకా ఏమీ పూర్తవ్వలేదు, అక్కడ ఏమేం జరిగినాయి అనేది ఇంకా అధికారికంగా ప్రకటించలేదు, ఎవరెవరితో ఎంఓయూలు చేసుకున్నారు, ఎవరెవరితో సంప్రదింపులు జరిపారు, ఎవరు ఓకే చెప్పారు, ఎవరు నో చెప్పారు, ఇటువంటి అధికారిక ప్రకటనలు ఏవి రాలేదు. అవి ఏవి రాకముందే సాక్షి మీడియా ఛానల్లో చంద్రబాబు నాయుడు గారి టూర్ అంతా కూడా పబ్లిసిటీ కోసం తప్పితే ఏ ప్రయోజనం లేదు, సింగపూర్ ప్రజాప్రతినిధులు ముఖం మీదే మేము అమరావతిలో పెట్టుబడులు పెట్టమని చెప్పి నో చెప్పేశారు, అసలు చంద్రబాబు నాయుడు సింగపూర్ ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళాడు, పబ్లిసిటీ చేసుకోవడానికి వెళ్ళాడు తప్పితే అర్ధ రూపాయి ప్రయోజనం లేదు, ప్రజాధనం దుర్వినియోగం చేశారనే విధంగా ఇష్టానుసారంగా మీడియా అంతా కూడా పబ్లిసిటీ చేస్తున్నారు. మరి ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, అధికారికంగా ప్రకటించినప్పుడు ఇటువంటి ఇన్ని తప్పుడు రాతలు రాస్తున్నారే, కనీసం ప్రభుత్వానికి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇటువంటి నెగిటివ్ రాతలు రాసి ప్రభుత్వం మీద ప్రజలకి విరక్తి పుట్టే విధంగా, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే విధంగా, వాళ్ళని తప్పుదోవ పట్టించే విధంగా ఎందుకు ఇటువంటి తప్పుడు రాతలు, తప్పుడు రాజకీయాలు? ఇన్ని మాటలు చెప్తున్నారంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన వెళ్ళారు. ఎవరి దగ్గరికి? తమ కూతుర్లు ఎవరైతే లండన్లో చదువుకుంటున్నారో వాళ్ళని చూడడానికి జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 2 సార్లు ఒకసారి వెళ్ళడం జరిగేది. వెళ్ళినప్పుడల్లా కూడా స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళడం జరిగేది. ఆయనకి అన్ని ఖర్చులు కూడా ప్రభుత్వం భరించడం జరిగేది. ఇవన్నీ కూడా ఎంత లేదన్నా కానీ 48 కోట్లు 45 కోట్లు ఖర్చు అయినాయని చెప్పి గతంలో కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్ పర్యటన వెళ్ళినప్పుడల్లా కూడా ప్రభుత్వానికి 40 కోట్ల వరకు కూడా సుమారు ఖర్చు అయిందని చెప్పి వైరల్ అయినప్పుడు మరి అది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్టు కదా. ఇక్కడ ఏం మాట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ టూర్ అనేది కంప్లీట్ అవ్వకముందే ఇటువంటి నీచమైన ప్రచారం చేయడం అనేది తప్పు. ఏదో వాళ్ళ వంతు ప్రయత్నంగా వాళ్ళు చేస్తున్నారు. పెట్టుబడులు వస్తాయా రాదా అనే సెకండరీ విషయం. ముందు అక్కడికి వెళ్ళారు, అక్కడ మీటింగులు జరుగుతున్నాయి, ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నారు, ఇన్వెస్టర్లతో మాట్లాడుతున్నారు, ఒప్పిస్తున్నారు. అందులో ఏదైనా యాక్సెప్టెన్సీ వస్తే వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుద్ది. గత 5 ఏళ్ళు కూడా మీరు ఒక్క కంపెనీ కూడా తీసుకురాలేకపోయి కనీసం ఈరోజు బుద్ధి తెచ్చుకొని కొంతైనా మారడం మానేసి ఇటువంటి నీచమైన ప్రచారం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏకంగా 30 కోట్లు పెట్టి వైజాగ్లో జీ సమ్మిట్ అని చెప్పి, గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి మీరు పెట్టి ఒక్కటంటే ఒక్క కంపెనీని కూడా పెట్టలేదు. ఉన్న కంపెనీలనే Kia Motors, Ashok Leyland and మెయిన్గా అమర్ రాజా బ్యాటరీస్, లూలు గ్రూపు, ఇలా చాలా కంపెనీలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి బయటకు తరిమేశారు. మర్చిపోయారేమో, ఉన్న కంపెనీలే తరివేశారు, ఇంకో కొత్త కంపెనీలు అసలు తీసుకురాని లేదు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ టూర్ గురించి ఇటువంటి నీచమైన ప్రచారాలు చేయడం అనేది ఇప్పటికైనా కూడా మానుకోండి. ఈ మనస్తత్వాన్ని, ఈ వ్యతిరేక ధోరణి ఏదైతే ఉందో, ఈ తప్పుడు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మానుకొని రాజకీయంగా ఎలా ఎదగాలి, పార్టీకి ఏ విధంగా సపోర్ట్ చేయాలనే దాని మీద ఆలోచించండి తప్పితే ఇటువంటి నీచమైన ప్రచారాలు మానుకుంటే ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు మంచిది.